Hi అండి, welcome back to our channel అండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి టాప్స్ అండి. టాప్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్లో అయితే చాలా చాలా బాగా వచ్చాయి. పార్టీ వేర్ టాప్స్ వచ్చేసాయి మనకి రీజనబుల్గా 2 పీస్ సెట్, 3 పీస్ సెట్ ఇవన్నీ వచ్చేసాయి. అండ్ ఈ రోజు వచ్చేసి మన ఛానల్ లైవ్లో చూపిస్తాను, ప్లస్ మనకు షార్ట్స్లో లెంది వీడియోస్లో కూడా చూపిస్తూ ఉంటాను. లైవ్ ఛానల్స్ని ఫాలో అవుతుండండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ECIL అండి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి వచ్చి విజిట్ అవ్వచ్చు, పర్చేస్ చేయొచ్చు. కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మనకు అవైలబుల్ ఉంది, ఓకేనా? వీడియో కాల్ చేసి కూడా మీకు ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్ ఉన్నాయి. లెంది లెహంగాస్ కానీ, పట్టు lehengas small size to big size వరకు ఉన్నాయి. మన 34, 40 సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. సో మీకు ఏ టైప్స్ ఆఫ్ dresses కావాలన్నా boys wear or men's wear and చిన్న పిల్లలకి 0 size to 32, 40 size వరకు అవైలబుల్ ఉన్నాయి. ఏ టైప్స్ ఆఫ్ dresses కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా కాంటాక్ట్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి అండ్ పిన్ కూడా చేస్తాము, ఓకేనా? అండ్ ఈ రోజు వచ్చేసి మనకి టాప్స్ ఆఫర్లో వచ్చేసి ఒకసారి టాప్స్ ఏంటో చూసేద్దాము. ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 250 ప్రైస్లో వచ్చేసాయి టాప్స్. నేను కొన్ని టాప్స్ సెలెక్ట్ చేసి మీకు చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు Whatsapp చేయొచ్చు, ఓకేనా? సైజ్ వచ్చేసి మనకి medium size, L size, XXL size వరకు అవైలబుల్ ఉన్నాయండి టాప్స్ వచ్చేసి. అండ్ ఇవి వచ్చేసి మనకి కాటన్ టాప్స్ లో ఉన్నాయి. అండ్ మనకి ఫుల్ హ్యాండ్స్ లో ఉంది, ఫ్లోరల్ గా ప్రింటెడ్ తో వస్తుంది. డిజైన్ కూడా మనకి ఇలా యూ నెక్ తో వస్తుంది అండ్ బటన్స్ వీవింగ్ కూడా ఉన్నాయి. ఇది సైజ్ వచ్చేసి ఎల్. మనకి సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. XL, XXL size వరకు అవైలబుల్ ఉన్నాయి. టాప్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. మనకి 3/4 వచ్చింది. హ్యాండ్స్ కూడా లెందీగా ఉంటాయి టాప్స్ అయితే. ఏ సైజ్ వాళ్ళకైనా కరెక్ట్ గా ఫిట్ అవుతుంటాయి, ఓకేనా? ఏ సైజ్ కావాలన్నా కానీ మీరు స్క్రీన్ షాట్ తీసి Whatsapp చేసి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 250 అండి, ఓకేనా? ఆఫర్ ప్రైస్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. టాప్స్ కాబట్టి చాలా 50 రూపీస్ బిలోనే ఉంటాయి షిప్పింగ్ ఛార్జెస్. మీరు బల్క్లో కూడా కావాలనుకున్న వాళ్ళు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నెంబర్ని సేవ్ చేసుకోండి, సేవ్ చేసుకుని స్క్రీన్ షాట్ తీయండి. ఇప్పుడు నేను చూపించబోయే టాప్స్ వచ్చేసి ఓన్లీ 250 అండి ప్రైస్, ఓకేనా? ఇందులో కలర్ కాంబినేషన్ 1 1 పీస్ ఉంటాయి. నేను 1 1 పీస్లో మీకు చూపిస్తూ ఉంటాను, ఓకేనా? మీకు నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయొచ్చు, Whatsapp చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలా మనకు ఆరెంజ్ కలర్లో విత్ you neck and buttons వీవింగ్తో వస్తుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 250 అండి, రీజనబుల్ ప్రైస్ మనకి. ఇది వచ్చేసి straight cut tops, straight cut tops ఇవన్నీ. ఇది వచ్చేసి కాటన్ టాప్స్ లో కూడా ఎల్ సైజ్ అండి. ఇది కూడా మనకి స్ట్రైట్ కట్ టాప్స్ అండ్ మనకి హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి.
ఎలా వస్తాయి కానీ కాటన్ టాప్స్ అండి ఇవన్నీ. ఫ్లోరల్ గా మనకి ప్రింటెడ్ తో వస్తుంది, విత్ ఫ్లవర్స్ వస్తుంది. అండ్ ఈ టాప్ వచ్చేసి మనకి టాప్ నుంచి బాటమ్ వరకు మనకి బటన్స్ తో వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కట్ వీవింగ్ లో వస్తుంది టాప్. అండ్ ఇవి వచ్చేసి కూడా స్ట్రైట్ కట్ టాప్స్. ఓకేనా? ప్రైస్ వచ్చేసి ఓన్లీ 250 అండి, రీజనబుల్ ప్రైస్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఇందులో మీకు నేను ఫ్లోరల్ గా ఒక్కొక్క పీస్ లో మీకు చూపిస్తాను. ఇది కూడా వచ్చేసి ప్రింటెడ్ లో వచ్చింది మనకి డిజైన్ తో. సైజెస్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. L, medium and XXL size వరకు ఉన్నాయి. 2 pieces 3 piece set కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి ఫ్లోరల్ గా అన్ని red, yellow, blue with combination లో వచ్చింది. కలర్ కాంబినేషన్స్ చూడండి. అన్ని dresses కి మనకి పర్టికులర్ గా యూ నెక్ అండ్ మనకి హై నెక్ తో వస్తుంది అండ్ బటన్స్ వీవింగ్ తో వస్తుందండి. చాలా చాలా బాగున్నాయి and comfortable tops and reasonable price అండి. ఇవి వచ్చేసి మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 500 to 600 prices, కానీ ఇప్పుడు వచ్చేసి మనకి ఓన్లీ 250లో ఆఫర్ ప్రైస్ లో నడుస్తుంది. సో అందుకే టాప్స్ పెట్టాము. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయొచ్చు మాకు. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఈసీఎల్ అండి. ఈసీఎల్ కి నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి వచ్చి విజిట్ అవ్వచ్చు, పర్చేస్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ వీవింగ్ లో ఉంది. బ్లాక్ లో కూడా ఉందండి, బాగుంది. ఇది వచ్చేసి L size, price only 250 అండి. నేను చూపించబోయే టాప్స్ వచ్చేసి అన్ని ప్రైజెస్ ఓన్లీ 250. అండ్ మనకి అన్ని టాప్స్ కి 3/4 హ్యాండ్స్ కంపల్సరీ అండి. హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు షార్ట్ హ్యాండ్స్ కావాలనుకున్న వాళ్ళు కూడా చూడొచ్చు. ఇప్పుడు నేను చూపించబోయే అన్ని అయితే 3/4 హ్యాండ్స్ విత్ కాలర్ నెక్ తో వస్తుంది, బటన్స్ వీవింగ్ తో వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి straight cut tops with short top అన్నమాట. ఇది వచ్చేసి షార్ట్ టాప్ బటన్స్ వీవింగ్ తో ఉంది. ఫుల్ గా మనకి కాలర్ నెక్ తో వచ్చింది. అండ్ మనకి షార్ట్ టాప్ మనకి జీన్స్ మీదకి కూడా అలా అవైలబుల్ ఉంటాయి. అండ్ మనకి ఇలా షర్ట్ బటన్స్ లాగా మనకి బటన్స్ వీవింగ్ కూడా ఉంది టాప్ కి. 3/4 హ్యాండ్స్ ఉంటాయి. మనకి you cut లో వస్తుంది కట్ వర్క్ అయితే. మనకి కట్ డౌన్ లో వచ్చేసి మనకి కట్ you cut తో వస్తుంది. టాప్ కూడా చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులో రెడ్ వీవింగ్ లో చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి గ్రీన్ అండ్ బ్లూ కలర్ లో ఉంది. ఇది టాప్ వచ్చేసి ఎల్ సైజ్.
నెక్స్ట్ వచ్చేసి ఎల్ సైజ్ లోనే విత్ ఫ్లోరల్ గా ప్రింటెడ్ తో మనకి green colour combination. Prices only price వచ్చేసి మనకి 250 అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. 500 to 600 prices లో మనకి ఆఫర్ ప్రైస్ లో 50% to 60% of లో మనకి ఓన్లీ 250 ప్రైస్ మన స్టోర్ లో వచ్చేసి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం yellow colour weaving with blue colour, yellow and blue colour mix తో మనకి ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయండి. జస్ట్ నేను సెలెక్టెడ్ పీసెస్ కొన్ని చూపిస్తున్నాను. మీకు నచ్చిన వాళ్ళు మీరు మాకు కాల్ చేయొచ్చు, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి హై కాలర్ నెక్ తో వావ్ బటన్స్ వీవింగ్ తో వచ్చింది. ఫుల్ గా మనకి బటన్స్ తో వస్తుంది. డౌన్ వరకు బటన్స్ వీవింగ్ తో వస్తుంది మనకి. టాప్ ఫుల్ గా కాలర్ నెక్ తో ఉంది ఇది. ఓకేనా? Red and ash colour combination లో వచ్చింది మనకి టాప్ వచ్చేసి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 250 అండి. రీజనబుల్ అంటే రీజనబుల్ ప్రైస్ లో మనకి సేల్ చేస్తున్నాం ఈ టాప్స్ అన్ని. ఇవన్నీ సైజెస్ నేను చూపించబోయే సైజెస్ అన్ని ఎల్ సైజ్. మనకి XXL medium size కూడా అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు, మీరు మెసేజ్ కూడా చేయొచ్చు. మా నెంబర్ని కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో మెసేజ్ హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు ఏ ఫ్యాబ్రిక్ కావాలంటే ఆ ఫ్యాబ్రిక్ మేము రెస్పాండ్ అయ్యి వాటికి ఫొటోస్ కానీ స్క్రీన్ షాట్స్ ఏవైనా కానీ పెడతాము. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు లైవ్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. లైవ్ వీడియోస్లో మేము శారీస్, dresses అన్ని చూపించాం. నైట్ వేర్స్ కూడా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 250 అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి ఇవన్నీ. మనకి క్లాత్ కూడా చాలా బాగుంటది. కాటన్ క్లాత్స్ ఉన్నాయి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ కూడా ఉంది మనకి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 250 అండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ లో ఎల్ సైజ్ 250 అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 250. నెక్స్ట్ వచ్చేసి మనకి lightish orange colour, light peach colour లో ఉంది. చూసారు కదండి, కలెక్షన్ చాలా చాలా బాగుందండి. వెంటనే ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, నెంబర్ని సేవ్ చేసుకోండి. మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయొచ్చు. లెంది వీడియోస్ చూడండి, లైవ్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి, ఫాలో అవుతుండండి. ఇవి వచ్చేసి మనకి ఆఫర్ ప్రైస్ లో ఓన్లీ 250 అండి. Offer prices tops, only tops అన్నమాట. మనకి 3/4 హై కాలర్ నెక్ తో వచ్చింది. High neck and collar necks తో వచ్చేసాయి ఇవన్నీ. సెలెక్టెడ్ పీసెస్ లో మీకు కొన్ని చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఓకేనా? నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి వచ్చి విజిట్ అవ్వచ్చు. లొకేషన్ కూడా షేర్ చేస్తూ ఉంటాం మేము. మీరు కాంటాక్ట్ అవ్వాలనుకున్న వాళ్ళు నెంబర్ డిస్క్రిప్షన్ లో పెడుతూ ఉంటాము. ఓకేనా? చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you.